Hi friends, welcome to Meghana Miracles. నిన్న సీరియల్ అప్లోడ్ చేసినప్పుడు చాలామంది రెండు వీడియోస్ వస్తున్నాయి, ఏది ఒరిజినల్ ఏది ఫేకు ఏది నమ్మాలి అని చెప్పి చాలా డౌట్సే అడిగారండి. వాళ్ళందరికీ కూడా నేను ఒక ఆన్సర్ ఇద్దామనుకుంటున్నాను. ఛానల్లో ప్రోమో ఒకటి, ఎపిసోడ్ ఒకటి, రెండు మాత్రమే ప్లే అవుతూ ఉంటాయండి. కాకపోతే ప్రోమోని కూడా కొంచెం సాగదీస్తాము. అది ఎందుకు చేస్తున్నామంటే మాకు సీరియల్స్ అనేవి టైంకి ఇవ్వట్లేదు, అందువల్ల వ్యూస్ పూర్తిగా తగ్గిపోయినాయి. ఇంత కష్టపడుతుంటేనో రెండు నెలలకు ఒకసారి శాలరీలు వస్తున్నాయి. అందుకని చెప్పేసి ప్రోమోని కూడా కొంచెం సాగదీస్తే, అంటే సాగదీయటం అంటే లేనిదైతే చెప్పము, ఉన్నదాన్నే కొంచెం వాళ్ళ మాటల్ని సాగదీస్తూ అలా కొంచెం లాంగ్ చేస్తున్నాం. ప్లీజ్ మీరందరూ కూడా మాకు కాస్త సపోర్ట్ చేస్తూ ఉండండి. ఈ Meghana Miracles అక్క ఎందుకు ఫేక్ పెడుతుంది అనుకోకండి. ఫేక్ అయితే ఎప్పుడు చెప్పనండి, ఉన్నదే చెప్తాను. కాకపోతే కొంచెం సాగదీస్తున్నాను. మీరందరూ కూడా నా ఛానల్ని ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. శాలరీ మంత్లీ తీసుకోవడం కోసం మాత్రమే ఈ ఎపిసోడ్లను ల్యాగ్ చేస్తున్నాను. కొంచెం అందరూ కూడా సపోర్ట్ చేస్తారని భావిస్తూ ఇప్పుడు ముక్కు పుడక ప్రోమోలో ఏం జరగబోతుందో తెలుసుకుందాం. నిన్నటి ఎపిసోడ్లో అవని కుటుంబ సభ్యులందరితో కలిసి గుడికి వెళ్తుంది కదా, అప్పుడు భక్త మార్కండేయ నాటకం వేసే వాళ్లకు యాక్సిడెంట్ అయిందని చెప్పి స్టేజ్ మీద అనౌన్స్ చేస్తూ ఉంటారు. ఇక వచ్చిన భక్తులంతా కూడా ఆవేదన చెందుతూ ఉంటారు. భక్త మార్కండేయ నాటకాన్ని చూడటం కోసం మేమంతా ఎంతగానో ఎదురు చూస్తున్నాము. సినిమానో ఇంకేదైనా అయ్యుంటే కనుక టీవీలోనో ఎక్కడొక చోట చూసేవాళ్ళము. ఇలాంటి నాటకాలు అరుదుగా కనిపిస్తాయి. ఈ నాటకాన్ని చూడటం కోసమే మేమంతా ఎదురు చూస్తున్నామని భక్తులంతా చెప్తూ ఉంటే స్టేజ్ మీద ఉన్న అతను భక్త మార్కండేయ నాటకం గురించి తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే శివపార్వతుల పాత్రలు పోషించడానికి పైకి రండి. శివపార్వతుల పాత్రలు పోషించడం ఒక అదృష్టంగా భావించండి. మీరు ఏదైనా కోరిక కోరుకొని శివపార్వతుల పాత్రలు పోషిస్తే కనుక మీ కోరిక తీరుతుంది అని స్టేజ్ మీద వాళ్ళు చెప్తూ ఉంటే అవని శ్రీకర్ ఆలోచిస్తున్నారు. అంటే అవని శ్రీకర్ శివపార్వతుల పాత్రలు పోషించబోతున్నారనుకుంటా, నేను అలా అని చెప్పి గెస్ చేస్తున్నాను. మరి ఎపిసోడ్లో ఏం జరిగిద్దో ఈరోజు త్రీ ఓ క్లాక్కి నేను ఎపిసోడ్ అప్లోడ్ చేస్తాను, అప్పుడు చూద్దాము. ఇక అలా అవని శ్రీకర్లు శివపార్వతుల పాత్రలు పోషించి భక్త మార్కండేయ నాటకాన్ని పూర్తి చేస్తారు. ఇక భక్త మార్కండేయ నాటకం పూర్తవగానే అందరూ కూడా అవని శ్రీకర్కు అభినందనలు తెలియజేస్తారు. ఏదైనా కోరిక కోరుకొని భక్త మార్కండేయ నాటకం చేస్తే కనుక మీ కోరిక తీరుతుందని స్టేజ్ మీద వాళ్ళు అనౌన్స్ చేస్తారు కదా. అవని తన కన్న కూతురు దొరకాలని చెప్పి ఆ శివపార్వతులను మొక్కుకొని భక్త మార్కండేయ నాటకాన్ని ప్రదర్శిస్తుందని నేను గెస్ చేస్తాను. ఇక అవని శ్రీకర్ శివపార్వతుల పాత్రలను పోషిస్తూ ఉంటే చూస్తున్న జనమంతా కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. నిహారిక కృష్ణ మాత్రం అవని శ్రీకర్ వైపు చూసుకుంటూ కులుకుంటూ ఉంటారు. ఇక అవని శ్రీకర్ శివపార్వతులుగా చూసిన వేదవతి ప్రసాదరావు చాలా సంతోషపడతారు. అలాగే అక్షయ్ కూడా చాలా సంతోషపడుతూ ఉంటుంది. మరోవైపు అక్షయ్ను ఎలాగైనా సరే భైరవ దగ్గరకు తీసుకెళ్లి డబ్బంతా కూడా సొంతం చేసుకోవాలని చెప్పి వికాస్ ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. ఇక అక్షయ్ను కాపాడటానికి వచ్చిన రామచిలుక, నాగమ్మ తల్లి రెండు కూడా వికాస్ చేష్టలను గమనిస్తూ ఉంటాయి. ఇక అలాగే అక్షయ్ను ఎలాగైనా సరే కాపాడాలని చెప్పి రామచిలుక, నాగుపాము ఎదురు చూస్తూ ఉంటాయి. ఇక మరోవైపు సిద్ధీశ్వర స్వామి అవని బిడ్డ గురించి తెలుసుకోవడం కోసం తన శక్తినంతా కూడా దారపోసి యాగం చేస్తూ ఉంటారు. ఇక అవని శ్రీకర్ భక్త మార్కండేయ నాటకంలో శివపాత్రలు పోషిస్తూ ఉంటే భక్తులంతా కూడా చాలా సంతోషంగా భక్త మార్కండేయ నాటకాన్ని చూస్తూ ఉంటారు. ఇక భక్త మార్కండ నాటకం పూర్తవగానే అవని శ్రీకర్కు అందరూ కూడా అభినందనలు తెలియజేస్తూ ఉంటారు. అవని శ్రీకర్ స్టేజ్ మీద నుంచి కిందకు రాగానే చాలా బాగా చేశారు అవని శ్రీకర్ అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. బావా టైం అవుతుంది, త్వరగా సిద్ధీశ్వర స్వామి దగ్గరకు వెళ్దాం పదా. సిద్ధీశ్వర స్వామి మన బిడ్డ గురించి యాగం చేస్తున్నారు కదా, మన బిడ్డ గురించి ఏమైనా తెలిసిందేమో అడుగుదాం పదా అని చెప్పి అవని శ్రీకర్కి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే అక్షయ అవని శ్రీకర్ దగ్గరకు వచ్చి, మేడం భక్త మార్కండేయ నాటకాన్ని చాలా బాగా వేశారు, మీ ఇద్దరిని చూస్తుంటే నిజంగా ఆ శివుడు పార్వతిని చూసినట్టే ఉంది అని అక్షయ్ చెప్తూ ఉంటే thanks అక్షయ అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. అమ్మ అక్షయ మనం వెళ్ళిపోదామా అని చెప్పి వికాస్ అడుగుతూ ఉంటాడు. వెళ్దాం నానా అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది. మేడం సార్ నేను వెళ్ళొస్తాను అని అక్షయ్ చెప్తూ ఉంటే అవని శ్రీకర్ బాధపడుతూ సరే అమ్మా అక్షయ జాగ్రత్త అని చెప్పి చెప్తూ ఉంటారు. వికాస్ అక్షయ్ను జాగ్రత్తగా చూసుకో అని అవని శ్రీకర్ చెప్తూ ఉంటే వికాస్కి అక్షయ కన్న కూతురు, తల్లిదండ్రులు కన్న కూతుర్ని ఎక్కడైనా చూసుకోకుండా ఉంటారా అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. ఏదో ప్రేమ కొద్దీ చెప్పాము, దానికి కూడా నువ్వు ఇంతలా సాగదీయటం అవసరమా అని చెప్పి అవని అంటూ ఉంటుంది. సరే మేడం బాయ్ అని చెప్పి అక్షయ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. అక్షయ్ను వికాస్ తీసుకెళ్తూ భైరవకు అక్షయ్ను అప్పచెప్పేయాలి, డైరెక్ట్గా ఇక్కడి నుంచి భైరవ దగ్గరికే వెళ్ళాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక నాగుపాము రామచిలుక వికాస్ని ఫాలో అవుతూ ఉంటాయి. బావా మనం కూడా సిద్ధీశ్వర స్వామి దగ్గరకు వెళ్దామా అని అవని అడుగుతూ ఉంటే వెళ్దాం అవని అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అమ్మా అవని, శివరాత్రి ఉత్సవాలు పూర్తయ్యాయి కదా, ఇంటికి వెళ్దామా ఇక అని వేదవతి అడుగుతూ ఉంటుంది. మీరు వెళ్ళండి అత్తయ్య, నేను తరువాత వస్తాను అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది.
అదేంటవని, అందరం కలిసే వచ్చాం కదా, కలిసే వెళ్దాం అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. మాకు కాస్త పనుందని చెప్తున్నాం కదా, మీరు వెళ్ళండి అని చెప్పి అవని అంటుంది. ఇక అప్పుడు కృష్ణబాబు, బంగారం వీళ్ళకు మనకు తెలియని పనేమో అయి ఉంటుంది, అది కూడా రాత్రి సమయంలో ఏదో చేస్తున్నారు, అదేంటో మనం తెలుసుకోవాలి అని కృష్ణ నిహారికతో చెప్తూ ఉంటే నాకు కూడా అదే అనుమానంగా ఉంది అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. నిహారిక వెళ్దామా అని వేదవతి అడుగుతూ ఉంటుంది. మాకు కూడా చిన్న పనుంది అత్తయ్య గారు, మీరు శౌర్యని తీసుకుని ఇంటికి వెళ్ళండి, నేను కృష్ణ వస్తాంలే అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. సరే అమ్మా మేము వెళ్తాము అని చెప్పి వేదవతి అవని శ్రీకర్కు అలాగే నిహారిక కృష్ణలకు చెప్పి గుడి దగ్గర నుంచి బయలుదేరుతుంది. బావా, ఈ నిహారిక వాళ్ళకి ఇంకేం పని ఉంటుంది, వీళ్ళు గుడి దగ్గర నుంచి వెళ్లకుండా ఇక్కడే ఉన్నారంటే మనం ఏం చేస్తున్నామా అని తెలుసుకోవాలని ప్రయత్నం చేస్తున్నారంటావా? ఈ నిహారికకు మన బిడ్డ గురించి సిద్ధేశ్వర స్వామి పూజలు చేస్తున్న విషయం అస్సలకి తెలియకూడదు అని చెప్పి అవని అంటూ ఉంటుంది. అవును అవని, నిహారికకు తెలియకూడదు అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. సరే బావా మనమైతే వెళ్దాం పదా అని చెప్పి అవని అంటుంది. అవని వాళ్ళు చూడకుండా అవని వాళ్ళను మనం కూడా ఫాలో అవుదాం అని చెప్పి నిహారిక కృష్ణకు చెప్తూ ఉంటుంది. ఇక అవని శ్రీకర్ తమ బిడ్డ గురించి తెలియబోతుందని చెప్పి చాలా సంతోషంగా సిద్ధేశ్వర స్వామి యాగం జరుగుతున్న దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఇక సిద్ధేశ్వర స్వామి ఓం నమ శివాయ అని చెప్పి యాగం చేస్తూ ఉంటారు. అవని శ్రీకర్ సిద్ధేశ్వర స్వామి దగ్గరకు వెళ్ళి సిద్ధేశ్వర స్వామిని డిస్టర్బ్ చేయకుండా దూరం నుంచి యాగం చూస్తూ ఉంటారు. ఇక అవని శ్రీకర్ని ఫాలో అవుతూ నిహారిక కృష్ణలు కూడా వెళ్తారు. సిద్ధేశ్వర స్వామి యాగం చేయటం నిహారిక కృష్ణలు చూసి, బంగారం ఈ స్వామి ఏంటి ఇక్కడున్నాడు అని కృష్ణ అడుగుతూ ఉంటాడు. అదే నాకు కూడా అర్థం కావట్లేదు, పైగా ఏదో యాగం చేస్తున్నాడు అని చెప్పి నిహారిక కృష్ణకు చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు అవని, ఈ యాగం పూర్తవగానే మన కూతురు వివరాలు మనకు తెలిసిపోతాయి అని శ్రీకర్కి చెప్తూ ఉంటుంది. ఆ మాటలను నిహారిక కృష్ణబాబు దూరం నుంచి వింటూ షాక్ అవుతారు. మన కూతురు ఎవరు, ఎక్కడుంది అన్నీ తెలిసిపోతాయి బావా అని అవని శ్రీకర్కి చెప్తూ ఉంటుంది. సిద్ధేశ్వర స్వామి యాగ ఫలితం వల్ల మన కూతురు గురించి మనకు ఈరోజు తెలిసిపోతే ఈ శివరాత్రి మనకు గుర్తుండిపోయే రోజవుతుంది అని శ్రీకర్ అవనికి చెప్తూ ఉంటాడు. ఈ మాటలను వింటున్న నిహారిక కృష్ణబాబు టెన్షన్ పడుతూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.